ఎప్పుడైతే ఆచరించాడో వెంటనే రావణ సంహారం జరిగింది. హనుమంతుడు కూడా సహాయపడ్డాడు. ఆ పాట ఆ యొక్క హనుమంతుడి సహాయంతో, ఈ వానర సహాయంతో రావణ సంహారం జరిగి సీతమ్మవారిని తెచ్చుకొని చక్కగా తర్వాత రాజ్యపాలన చేస్తున్నాడయ్యా రామాయణం. అది రామాయణం, ఇది భారతం. కాబట్టి అట్లా రాములు వారు కూడా చేశాడు. అట్లా విభీషణుడు కుమారుడు ఇంకోటి ఉన్నాడు, నీలుడు అనేవాడు. వాడు కూడా తండ్రి రాములు వారు ఏం చేశాడు, విభీషణుడు కూడా నోచుకున్నాడు. విభీషణుడు కూడా హనుమత్ వ్రతాన్ని నోచుకున్నాడు. ఎప్పుడైతే విభీషణుడు నోచుకున్నాడో అతనికి రాజ్యం వచ్చింది. రావణ సంహారం జరిగినాక ఈ రాజ్యం అంతా రాములు వారు ఏం చేశారంటే కిష్కింధ రాజ్యాన్ని మొత్తాన్ని కూడా విభీషణుడు రాజు చేశారు. ఈ విభీషణుడికి సంతానం కలిగింది. దాంట్లో నీలుడు అనేవాడు. ఈ నీలుడు కూడా మంచి భక్తి పరుడే, కానీ రాక్షసుడు కదా, రాక్షసు జాతి. కానీ వాళ్ళు మంచి భక్తి పరులే, కానీ రాక్షసులు. కొన్నాళ్ళు పోయినాక ఇదేంది ఈ చింతామణి, ఈ యొక్క ఈ కామధేనువు, కల్పతరువు, ఇవన్నీ దేవతల దగ్గరనే ఉండాలా, మన దగ్గర ఉండకూడదా అని తండ్రి దగ్గరికి పోయి, నాన్న ఇవన్నీ వాళ్ళు ఇంద్రుడును దేవతలు అనుభవిస్తున్నారే, కల్పతరువు, కామధేనువు, చింతామణి ఇవన్నీ కూడా, కాబట్టి ఇవన్నీ మనకెప్పుడు వస్తాయి, ఐరావతాన్ని కూడా ఇవన్నీ, ఐరావతం ఇవన్నీ కూడా మనకెప్పుడు వస్తాయి, మనం ఎందుకు అనుభవించకూడదు అని చెప్పి తండ్రి అడిగాడు. ఆయన వాడు మహానుభావులు అయ్యా, దేవతలు మనం రాక్షసులు అని చెప్పని అన్నాడు. వీడు నాకు కావాలని చెప్పని అన్నాడు. అప్పుడు వీళ్ళు మళ్ళీ ఆ యొక్క హనుమత్ వ్రతాన్ని అతను నీలుడు కూడా ఆచరించి అవి తెచ్చుకోలేదు, కానీ అంత అనుభవాన్ని ఈయన పొందాడు. అనుభవాన్ని పొందాడు నుంచి మనిషి ఆయన ఊరుకోలే, నేను సాధించాను, దేవతలు సాధించిందా నేను కూడా సాధించాను, సాధించినంత పని చేశాడు ఆయన. చేసి ఆనందాన్ని పొందాడు. అదంతా మళ్ళీ దాన ధర్మాన్ని చేశాడు అందరికీ. ఈయన రాక్షసుడైనా కానీ రాక్షసత్వం చూపించలేదు, ఎందుకంటే రామస్పర్శ జరిగింది కాబట్టి అదంత రాక్షసత్వం పోయింది. ఆ అంత్యంలో ఆయన యొక్క భగవంతుడు ఆయన జీవనం అయిపోయినాడు. ఆ విధంగా ఈశ్వరుడు విభీషణుడు నోచుకున్నాడు, విభీషణుడు కొడుకు నీలుడు నోచుకున్నాడు. వీళ్ళందరూ కూడా మంచి మార్గాన్ని అనుభవించి ధర్మపదంలో ఉన్నారు కాబట్టి ధర్మాత్ములైనారు. నాయన మీరు కూడా కష్టాలని పోగొట్టుకోవాలని చెప్పాలంటే ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని కనుక 13 సంవత్సరాలుగా మీరు ఆచరించినట్టయితే తప్పకుండా మీ కష్టాలని తొలగిపోతాయి నాయన అని చెప్పనేసి వ్యాస మహర్షి యొక్క ఈ ద్వైతవనంలో ఉన్నటువంటి ఈ పాండవులకి అందరికీ కూడా చెప్పారు. ఆ వ్యాస మహర్షి చెప్పిన ప్రకారం వీళ్ళు ఆ వ్రతాన్ని ఆచరించి 13 సంవత్సరాలు ఆచరించి అంత్యంలో ఆ యొక్క స్వామి మళ్ళీ ఆ 13 సంవత్సరాలు అయ్యేసరికి వాళ్ళ బాధలు తిరిగిపోయినాయి. వాళ్ళ యొక్క చెప్పిన ప్రకారంగా 13 సంవత్సరాలకు రుజువు అయిపోయింది. అది అనుభవించారు, అజ్ఞాతవాసాన్ని అనుభవించారు. చక్కగా మళ్ళీ హనుమంతుడి యొక్క దయ వల్ల ఈ రాజ్యాన్ని మళ్ళీ తిరిగి పొందగలిగారు. కురుక్షేత్ర యుద్ధంలో వాళ్ళు ఏం చేశారు అని చెప్పాలంటే ఆ యొక్క దుర్యోధన.